క్షణమునందే సంగు కావలెనన్న ఈ క్షణమునందే తీయ తీయని కౌగిళ్ళు తేనెలందు. ఓకే, ఇట్టి నీ బ్రతుకు మంగళము పాడగలదు సుమా. ఇది ఏలా, ఇది ఏలా, వెర్రి దంభాలతో విర్రవీగెదోయి.
చూడు సంగు, నా బ్రతుకుకు మంగళం పాడగలిగిన మగధీరుడు ఇంకనూ పుట్టలేదు, పుట్టబోడు కూడా సంగు. త్వరపడి ఫకీర్ని ఎదిరించుకో, చనిపోగలవు సంగు, చనిపోగలవు.
సంగు చెడిపోగలదా ఫకీర్? సంగు చెడిపోగలదా ఫకీర్? నీ ప్రాణ రహస్యం నాతో చెప్పింది పోయావా?
ఏయ్ సంగు,
జాగ్రత్త, ఏ నిమిషాన ఈ సంగు హృదయంలో కారు చిచ్చు చెలరేగుతుందో ఆ నిమిషమే, ఆ నిమిషమే నీ జీవితం ఆఖరు ఫకీర్, ఆఖరు.
ఏయ్ సంగు, నీవింతటి స్థితికి దిగజారుతావన్న సంగతి నాకు ఆనాడే తెలిస్తే, ముందే ముందే తెలిస్తే ఆనాడే నా మాయా మందిరంలోని రాళ్లలో ఒక రాయిగా చేసి ఉండేటోడిని.
తెలిస్తే
ఆ భూతాల నోటికి ఒక్కొక్క మాంసపు ముద్దగా విసిరి ఉండేటోడిని. ఎప్పటికైనా నువ్వు మించిపోలేదు. నా ప్రాణాలంత సులభంగా దొరకవు. అందుకు కొన్ని కోట్ల ప్రాణాలు బలికాక తప్పదు సంగం, ఎరుగుదువా?
అన్నీ నేను ఎరుగుదు. బుద్ధి తెచ్చుకుని నీ రాక్షసత్వాన్ని విడిచి సంగుకు దాసుడి వైపు. జగన్మోహిని సంగు నీ చేతుల్లో మల్లెపు అయిపోతుంది ఫకీర్, మల్లెపు అయిపోతుంది. భువన మోహన రమణీయ మూర్తీనా, భువన మోహన రమణీయ మూర్తీనా, సంగు నర్తించి చేతులు చాపెదేని, తీయ తీయని కౌగిళ్ళు తేనెలందు, తీయ తీయని కౌగిళ్ళు తేనెలందు. ఆ, ఆ, ఓలలాడింపగలదు రమ్మోయి ప్రియుడా. ఆ, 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 ఆ. నీవు నాకు రాజా, మరి నీకు నేను రోజా, నీవు నాకు రాజా, మరి నీకు నేను రోజా. నా జన్మదే ఈ వింతకు నీకు నీకు రోజా. నీవు నాకు రాజా, మరి నీకు నేను రాజా. మధువు మగువు తేలాలిరా, తేలక నేను పోనురా. మధువు మగువు తేలాలిరా, తేలక నేను పోనురా. తోడురా. నీవు నాకు రాజా, మరి నీకు నేను రాజా. నీవు నాకు రాజా, నీతో నాకు చెలగాటరా, నీ కౌగిలిన కోటరా. నీతో నాకు చెలగాటరా, నీ కౌగిలిన కోటరా. నేను నీకు తోడురా, నీవు నాకు రాజా, మరి నీకు నేను రాజా.
చూడు సంగు, వాడిపోయిన మల్లె పువ్వు వాసనకు పనికిరాదే, దానిని చెత్త కుప్పలో పడవేయవలసింది.
అంటే
నీవన్నట్లు నీవు ఒకప్పుడు అందాల రాశివే, చంద్రబింబానివే.
ఎప్పుడు అందాల రాసిని? అవును.
కానీ ఇప్పుడు ఆ అందానికి గర్వం ఎక్కువై గ్రహణం పట్టింది. ఓ, నీ గర్వానికి కారణం నీ లావణ్యం అన్నమాట.
అవును.
పిచ్చిదాన, ఇన్ని దినాలు నిన్ను నా పాదదాసిగా దగ్గర చేసి దయతలిశాను, కానీ నీ సౌందర్యాన్ని సూచి మాత్రం కాదే.
కానీ అలాగా?
నిజంగా ఈ పకీరు కావాలి అనుకుంటే ఈ క్షణమే ఈ క్షణమే లక్షల కొలది అందాలు చందమామలు ఈ పకీరు పాదాల చెంత హంసల్లా నాట్యమాడుతుంటారు.
కావాలనుకుంటే అలాగా?
చూపించమంటావో?
ఆ చూపించు, ఆ చూపించు పకే, చూపించు.
నీకంటే కోటి మడుగుల సౌందర్యం రాసింది. కాపాలి
ఆజ్ఞ.
ప్రపంచంలోని అందగత్తెల కల్లా అందగత్తెన ఒకదానిని చూపించు మన టింగు రంగుల సంగుకి.
చేత.
ఏ సంగు చూడు ఆ సౌందర్యం.